మనం ఒక్కొక్క జిల్లా చూసుకుంటూ వస్తామండి శ్రీకాకుళం నుంచి మనం చివరి వరకు శ్రీకాకుళంలో మొత్తం పది ఉంటే పది నియోజకవర్గాల్లో పది కంటెస్ట్ చేసిందండి వైసీపీ ఓవరాల్గా పది నియోజకవర్గాల్లో ఇప్పటికీ ఉన్న పరిస్థితుల్లో దానికి జీరో దాటేదానికి ఆస్కారం లేదు ఖచ్చితంగా అంటే ఒక నియోజకవర్గం టైట్ ఫైట్లో ఉన్నా కానీ అది కంప్లీట్ కోటం వైపు వెళ్తుంది మీకు ఉండనికే షాకింగ్గా ఉన్నప్పటికీ కూడా ఇది నిజం మీరు జీర్ణించుకోక తప్పదు మొత్తం శ్రీకాకుళంలో పది నియోజవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి ఒక్క సీటు కూడా వచ్చేదానికి ఆస్కారం లేదండి ఇకపోతే నెక్స్ట్ అండి శ్రీకాకుళంలో మనకు కంటెస్ట్ చేస్తుంది ఓవరాల్ ఓవరాల్గా పది నియోజకవర్గాల్లో ఎనిమిది గెలుచుకునేదానికి ఆస్కారం ఉందండి ఎనిమిది సీట్లు అవుట్ ఆఫ్ టెన్ ఎయిట్ సీట్స్ గెలుచుకునే దానికి కూటమికి ఆస్కారం ఉంది టెన్ సీట్స్ అవుట్ ఆఫ్ టెన్ ఎనిమిది సీట్లు దానికి కూటమికి ఆస్కారం ఉంది ఇక్కడ అలాగే శ్రీకాకుళం నుంచి గ్లాస్ గుర్తు జనసేన సైనికులు ఎంతోగా ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి నియోజవర్గం ఒకటే కంటెస్ట్ చేస్తుంది ఒకటి ఖచ్చితంగా కైవసం చేసుకునేదానికి ఆస్కారం ఉంది శ్రీకాకుళంలో తన ఖాతా తెరవబోతుంది శ్రీకాకుళం నుంచి అంటే చాలామంది ఎస్సీ నియోజకం కదా అది ఎట్లా గెలుగుతుంది గెలుస్తుంది అన్నట్టు భావించేవాళ్ళు కాదు శ్రీకాకుళంలో కూటమి బలం ఖచ్చితంగా ముందుకెళ్తుంది అలాగే మీరు చూసుకుంటే నెక్స్ట్ శ్రీకాకుళంలో ఎనిమిది టీడీపీ పోటీ చేస్తుంటే జనసేన ఒకటి పోటీ చేస్తుంటే బీజేపీ ఒక సీట్ పోటీ చేస్తుంది అంటే శ్రీకాకుళం మొత్తం మీద టీడీపీ పోటీ చేస్తున్న నియోజవర్గాలు టీడీపీ గెలుచుకుంటుంది జనసేన పోటీ చేస్తున్నటువంటి నియోజవర్గాలు జనసేన గెలుచుకుంటుంది అలాగే బీజేపీ పోటీ చేస్తున్నటువంటి ఒక్క నియోజకవర్గం కూడా బీజేపీ గెలుచుకుంటుందండి ఓవరాల్గా శ్రీకాకుళం క్లీన్ స్వీప్గా వెళ్ళేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది మార్క్ మై ఓట్స్ ఇక నెక్స్ట్ జిల్లా సార్ మొత్తం విజయనగరం ఇది చాలా షాకింగ్ న్యూస్ అండి లాస్ట్ టైం ఎలక్షన్స్కి ఇంకో రెండు నెలలు ఉన్నప్పుడే విజయనగరం క్లీన్ స్వీప్ అవుతుంది విజయనగరం తొమ్మిదికి తొమ్మిది వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంది అని ఘంటాపదంగా చెప్పినప్పుడు ప్రతి ఒక్కరూ తొమ్మిదికి తొమ్మిది ఎలా గెలుచుకుంటుంది మీరు మనిషి ఎలా చెప్తారని చెప్పి ఎంతో ట్రోల్ చేశారు కానీ ఈసారి అదే రివర్స్ అవుతుంది తొమ్మిదికి తొమ్మిది ఖచ్చితంగా కూటమి వైపే మలుతుంది ఒక్క సీటు ఆఖరికి చీపూర్పల్లిలో నుంచి మనకు బొత్స సత్యనారాయణ గౌడ్ కూడా ఎంతో టైట్ ఫైట్లో ఉన్నారు తొమ్మిదికి తొమ్మిది కూటమి కైవసం చేసుకునే దానికి ఆస్కారం ఉంది అది చూద్దాం సార్ నెక్స్ట్ సో విజయనగరం నుంచి టీడీపీ మొత్తం ఎనిమిది సీట్లు పోటీ చేస్తుంది ఎనిమిదికి ఎనిమిది ఖచ్చితంగా విజయ విజయనగరంలో మీకు కూటమి తరపున టీడీపీ గెలిచడానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది ఇందులో చేంజెస్ ఏమీ లేవండి మీరు ఫైనల్గా రిజల్ట్స్ వచ్చిన తర్వాత నాలుగో తారీఖు టీవీల ముందు చూసుకొని అది కరెక్ట్గానే చెప్పాడు అని అనుకోవడం తప్పితే ఇంకో చేంజెస్ ఆప్షన్స్ లేవు అలాగే మీకు నెక్స్ట్ అండి అలాగే మీకు ఇక్కడ జనసేన నీకు ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ఒక సీటు జనసేన పోటీ చేస్తుంది ఆ విజయనగరంలో ఏం గెలుస్తుంది జనసేన అక్కడ ఎవరు ఓట్లు వేస్తారు జనసేనకు అన్నారు ఖచ్చితంగా ఆ ఒక్క నియోజకవర్గం కూడా కైవసం చేసుకుంటుంది మీకు ప్రతి పేరు డీటెయిల్గా ఇన్ డీటెయిల్గా ఎవరు ఎక్కడ ఎక్కడ ఎవరు గెలుస్తున్నారో క్లియర్ కట్గా డిస్కస్ చేస్తాము సో మొత్తం శ్రీకాకుళం మొత్తం విజయనగరంలో ఒక్క సీటు కూడా వైఎస్ఆర్సీపీకి వచ్చేదానికి ఆస్కారం లేదండి నెక్స్ట్ సార్ బీజేపీ ఇక్కడ ఏం కంటెస్ట్ చేయట్లేదు సార్ జీరో పోటీ చేస్తుంది నెక్స్ట్ సార్ నెక్స్ట్ సో మొత్తం విశాఖపట్నం లాస్ట్ టైం పదిహేను నియోజకవర్గాల్లో కేవలం నాలుగు నియోజక నియోజకవర్గాలు విశాఖపట్నం ఈస్ట్ విశాఖపట్నం వెస్ట్ విశాఖపట్నం సౌత్ నార్త్లోనే కేవలం టీడీపీ ఉంది మిగతా పదకొండు చోట్ల మిగతా పదకొండు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలిచింది ఇప్పుడు కేవలం పదకొండులో ఒక నెంబర్ పోయి కేవలం ఒక్క చోట్లు మాత్రమే విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పదిహేను నియోజకవర్గాల్లో ఒక్క చోటు మాత్రమే గెలిచేదానికి ఆస్కారం ఉంది ఇది నేను ఎంతో ఆలోచించి ఒక నెంబర్ ఇయల్లా తీయాలనుకున్నా కానీ టఫ్ ఫైట్లు కూడా మేబీ ఇది టైట్గా ఉంది వైఎస్ఆర్సీపీ గెలిచిన దానికి ఆస్కారం ఉందని వేసిన నెంబర్లు మీకు ఆఖరులో ఏ నియోజకవర్గాలు ఏ యాడ్ చేసి చెప్తాను ఓవరాల్గా పదిహేను నియోజకవర్గాల్లో కేవలం ఒక్క నియోజకవర్గం గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది ఎక్కడో ఢిల్లీలో కూర్చొని సర్వేలు చేసి లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ఎమోషన్స్ గురించి నెంబర్లు వేసి క్యాస్ట్ ఈక్వేషన్ వేసి చెప్పిన నెంబర్లు కదండి లోకల్గా ఎక్కడెక్కడ సమీకరణాలు మారుతున్నాయని ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా వెరిఫై చేసిన నెంబరు ఇక్కడ నెక్స్ట్ అండి అలాగే విశాఖపట్నం నుంచి టీడీపీ తొమ్మిది సీట్లు కంటెస్ట్ చేస్తుందండి నైన్ అవుట్ ఆఫ్ నైన్ అంటే తొమ్మిది పోటీ చేసినటువంటి తొమ్మిది నియోజకవర్గాలు ఖచ్చితంగా టీడీపీ గెలుచుకున్న దానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది నెక్స్ట్ సార్ జనసేన కంటెస్ట్ చేస్తున్నటువంటి నాలుగు సీట్లు ఉత్తరాంధ్రలో ఎవరో ఒకటి వేస్తారులే నాలుగు సీట్లు కంటెస్ట్ చేస్తుంది అనవసరంగా ఇచ్చారు అని కొంతమంది ఇంకో ట్రోల్ చేశారు కానీ ఖచ్చితంగా మేము పోటీ చేస్తున్న ప్రతి నియోజర్గం వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు మేము వై నాట్ ట్వంటీ వన్ అని సీరియస్గా తీసుకున్నారండి జన సైనికులు వీర మహిళలు ఖచ్చితంగా ఆ రిజల్ట్స్ మీకు కనబడుతున్నాయి జనసేన పోటీ చేస్తున్నటువంటి విశాఖపట్నంలో నాలుగు నియోజకవర్గాలు నాలుగు చోట్ల క్లియర్ కట్గా చాలా వరకు పదిహేను వేలు ఇరవై వేల మెజార్టీలు దాటేదానికి ఆస్కారం ఉంది ఇది నూటికి నూరు శాతం నెక్స్ట్ సార్ అలాగే ఇక్కడ బీజేపీ రెండు చోట్ల కంటెస్ట్ చేస్తుందండి మొత్తం కూటమి తరపు నుంచి బీజేపీ ఆ రెండు చోట్లలో ఒక చోట ఓడిపోయేదానికి ఆస్కారం ఉంది కేవలం ఒక్క చోట మాత్రమే బీజేపీ గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది అంటే మొత్తం పదిహేను నియోజవర్గాల్లో ఖచ్చితంగా పద్నాలుగు నియోజవర్గాలు కూటమి గెలుచుకునేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉందండి మీరు టీవీ చూసేవాళ్ళు లైవ్ చూసేవాళ్ళు ఒక్క క్షణం కను రెప్పపాటులో కొన్ని నియోజవర్గాలు ఎగిరిపోతాయి ఒక్క క్షణం గుర్తు